ఒక పక్షి చెట్టు మీద కూర్చుని తేనెటీగను గమనిస్తూ ఉంది. దాని కష్టాన్ని చూసి, ఓ తేనెటీగ, నువ్వు ఎంతో కష్టపడి పువ్వు పువ్వు దగ్గర సంపాదించి పోగేసిన తేనెను మనిషి తీసుకెళ్ళిపోతాడు. నీకు ఏమీ బాధగా ఉండదా? అందుకు తేనెటీగ నవ్వి, తేనె సంపాదించడం ఒక కళ. మనిషి నేను పోగేసిన తేనె దొంగలించగలడు, కానీ నా కళను దొంగలించలేడు. నేను మళ్ళీ సంపాదించగలను అనే నమ్మకం నాకు ఉన్నప్పుడు బాధపడి కాలాన్ని వృధా చేసుకోవడం అనవసరం అని సమాధానమిచ్చిందట. మనకి మన మీద నమ్మకం ఉన్నప్పుడు ఎవరేమి మాటలన్నా మన టాలెంట్ మనకు ఉంటుంది. అంతే కదా ఫ్రెండ్స్? మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.